మనము NIZAMABAD నగరంలో సో జనరల్గా మనకి ధర్నాలు పాత కలెక్టరేట్ ఆపోజిట్లోని, అదేవిధంగా మనకి ఐడిఓసి పరిసర ప్రాంతాల్లో చాలామంది వితౌట్ పర్మిషన్స్ ధర్నాస్ చేస్తూ ఉన్నారు. సో అందుకు సిపి గారు మేము కూడా ఒక ధర్నా చౌక్ ఒకటి ఎస్టాబ్లిష్ చేయాలి అనే ఉద్దేశంతో ఇక్కడ మనకి ఓల్డ్ కలెక్టరేట్కి ఆపోజిట్లో ఉన్న ఏరియాలో ఐడెంటిఫై చేయడం జరిగింది. సో ముఖ్యంగా విజ్ఞప్తి ఏమంటే ఎవరైనా ధర్నాస్ ఇవి చేయడానికి కూడా సో విత్ ప్రాపర్ పర్మిషన్స్, అంటే పోలీస్ సైడ్ నుంచి పర్మిషన్ తీసుకొని ఈ ధర్నా చౌక్ ఫెసిలిటీ అనేది యూజ్ చేసుకోవచ్చు. చాలా వరకు మనకి వితౌట్ పర్మిషను ధర్నాసు చాలా వరకు మనకి ఓల్డ్ కలెక్టరేట్ ఏరియాలో జరుగుతుండడం వల్ల ట్రాఫిక్కి కానీ కామన్ పబ్లిక్కి చాలా వరకు ఇబ్బంది జరుగుతూ ఉంది. మనకి 4 లేన్లో 2 లేన్స్ రోడ్డు క్లోజ్ చేసి మెయిన్ రోడ్డు మీద ధర్నాలు చేయడం వల్ల కూడా సో పబ్లిక్ ట్రాన్స్పోర్టేషను ట్రావెలింగ్కి చాలా ఇబ్బందికరంగా ఉన్న ఉద్దేశంతో సిపి గారు మేము డిస్కస్ చేసి ఒకటి అఫీషియల్గా ధర్నా చౌక్ అనేది ఎస్టాబ్లిష్ చేస్తే సో పబ్లిక్ అంటే ధర్నా చేసే వాళ్ళు కూడా విత్ ప్రాపర్ పర్మిషన్ చేసుకోవడానికి వీలుగా ఉంటుందనే ఉద్దేశంతో ఈరోజు ఐడెంటిఫై చేయడం జరిగింది. సో మా విజ్ఞప్తి ఏమంటే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి విత్ పోలీస్ వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకొని ధర్నా చౌక్లో యూజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాము. సో that public కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. Thank you. Allot చేస్తున్నాము. సో సఫిషియంట్ స్పేస్ ఉంటుంది. అదేవిధంగా మినిమం ఫెసిలిటీస్ కూడా సిపి గారు సజెస్ట్ చేస్తున్నారు. ఫెసిలిటీస్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Thank you.
Head క్వార్టర్లో ధర్నాలు రోడ్డు మధ్యలో కొత్త కలెక్టరేట్ బైపాస్ రోడ్ మీద చేయడం జరుగుతుంది. దాంట్వలన ప్రజలకి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ట్రాఫిక్ వెహికల్ మూమెంట్కి కూడా బాగా ఇబ్బందికరంగా ఉంటుంది. ఈ ధర్నాలు కూడా ప్రాపర్గా పర్మిషన్ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి పర్మిషన్ తీసుకోకుండా సడన్గా వాళ్ళు ధర్నాలు అనేది చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరమే ఇప్పటికే ఒక 3 కేసులు కూడా ఇట్లాంటి పర్మిషన్ లేకుండా ధర్నా చేసినందుకు, పబ్లిక్లో న్యూసెన్స్ చేసినందుకు 3 కేసులు కూడా నమోదు చేయడం జరిగింది. పోయిన సంవత్సరం కూడా చాలా వరకు కేసెస్ని నమోదు చేయడం జరిగింది. సో కలెక్టర్ గారు ఆధ్వర్యంలో ఇటువంటి ప్రజలకి ఇబ్బంది జరగకుండా ఉండడానికి సపరేట్గా ఒక ప్లేస్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇక్కడ బేసిక్ ఫెసిలిటీస్ అనేది కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఈ మూలకంగా ప్రజలందరికీ కోరుతున్నది ఏంటంటే, ఇప్పటి నుంచి ఎవరైనా ఏదైనా విషయంలో ధర్నా చేయాలనేది ఉంటే ఈ ఐడెంటిఫై చేసినటువంటి ధర్నా ప్లేస్లోనే అందరూ పర్మిషన్ తీసుకున్న తర్వాత చేయాలని కోరుతున్నాము. ఎవరు కూడా ఈ పబ్లిక్కి ఇబ్బందికరంగా ఉండేటట్టు రోడ్డు మీద లేకపోతే డిస్ట్రిక్ట్ ఆఫీసెస్ ముందలు ప్రజలకి ఇబ్బంది కలిగే విధంగా చేయకూడదు అని ఈ మూలకంగా కోరుతున్నాను.